Hi everyone, welcome to our channel Rajiee rowdy baby. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. చూడండి ఈ విధంగా ఉన్నాను. మీరు కూడా బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ రోజు ఏంటి ఇలా తయారైంది అనుకుంటున్నారా? ఈరోజు నేను అంటే ఈరోజు గురువారం అండి, మాకు వెజిటేబుల్ సంత పెడతారనమాట. ఆ సంతని మీకు చూపిస్తాను, రండి వెళ్దాం. ఫస్ట్ అయితే వెజిటేబుల్ ట్రాలీ తీసుకుందాం. ఇదో ఇది నా ట్రాలీ. ఈ ట్రాలీ తీసుకొని వెజిటేబుల్కి వెళ్దాం. నేను ఎక్కువ ఆన్లైనే పే చేస్తాను అనమాట, ఫోన్పే చేస్తాను, అందుకోసమే ఈ మొబైల్. సరే, ఇంకా ఆలస్యం చేయకుండా సంతకు వెళ్దాము.
దేవుడి పటాలు ఎందుకు చూపించాను అనుకుంటున్నారా? నేనైనా నా హస్బెండ్ అయినా బయట అడుగు పెట్టేటప్పుడు ఫస్ట్ దేవుడికి దండం పెట్టుకుంటామన్నమాట. మళ్ళీ అదేవిధంగా పని పూర్తయ్యాక ఇంటికి తిరిగి వస్తాం కదా, ఫస్ట్ ఇంట్లో అడుగు పెట్టేటప్పుడు మళ్ళీ దేవుడికి దండం పెట్టుకుంటాం. అలా చేస్తే మనకి మంచి జరుగుతుంది అండ్ పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. మీరు కూడా నచ్చితే అలానే చేయండి. చెప్పులు అయితే వేసుకున్నాను కదా, ఇంకా వెళ్తున్నాను. మేము థర్డ్ ఫ్లోర్లో ఉంటామండి. లిఫ్ట్ థర్డ్ ఫ్లోర్లో లేదనుకుంటా, జీలో ఉంది, గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. ప్రెస్ చేశాను, వచ్చేసింది.
యూజువల్గా ఇలానే డ్రెస్అప్ అవుతాను అనమాట. క్యాజువల్ వేర్లో వెజిటేబుల్ తీసుకోవటానికి వెళ్తుంటానన్నమాట నార్మల్గా. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ ఎంకరేజ్మెంట్ నేను కొత్త కొత్త వీడియోస్ని చేయడానికి బూస్టింగ్గా యూజ్ అవుతుందన్నమాట. అందుకోసమే వెంటనే కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే బెల్ సింబల్ కనిపిస్తుంది, దాని మీద ట్యాప్ చేసేసేయండి. నేను ఎప్పుడైతే వీడియోని అప్లోడ్ చేస్తానో మీకు అప్డేట్ అవుతాయన్నమాట నా వీడియోస్ అన్నీ. సో ఫ్రెండ్స్, నేను బ్యాక్ గేట్ నుండి వెళ్తున్నాను. ఇది మా cellar, car parking, bike parking చేసే సెల్లారు. మాకు 2 గేట్స్ ఉంటాయన్నమాట. ఒక గేట్ నుండి కార్స్, బైక్స్ వస్తాయి. ఇంకో గేట్కి అంత పాసిబిలిటీ లేదు, అక్కడ బైక్స్ వస్తాయి కానీ కార్ రావు. ఆ బ్యాక్ గేట్ మాకు దగ్గరగా ఉంది వెజిటేబుల్ తీసుకోవటానికి, అందుకోసమే నేను బ్యాక్ గేట్ నుండి వచ్చేసాను. ఇక్కడ నుండి మన వెజిటేబుల్స్ స్టార్ట్ అవుతాయన్నమాట. చూడండి, మీకు అన్ని ఎవ్రీథింగ్ చూపిస్తాను, చూసేయండి.
ప్రతి ఒక్క ఏరియాలో ఒక్కొక్క వారం పెడతారు కదండి. మీ ఏరియాలో కూడా సంత పెట్టే ఉంటారు కదా. నాకు ఎంత ప్రైస్ అయిందనేది లాస్ట్లో చెప్తానండి.
మీకు కూడా యూజువల్గా ఎవ్రీ వీక్ ఎంత అవుతుందో కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. ఇప్పుడైతే నేను సమోసా తీసుకుంటున్నాను. నేను ఫస్ట్ సమోసా తీసుకుంటాను. ఒకవేళ ఇతను అంటే ఇతను నా కోసం కట్టి పెడతాడు, వేడి వేడిగా చేసి పెట్టండి నేను కూరగాయలు తీసుకొని వస్తానని చెప్తానన్నమాట. కాకపోతే ఈరోజు తొందరగా వెళ్ళిపోతున్నాడంట, తీసుకోండి మేడం అన్నారు. అందుకోసమే ఆగినాను. ఒక 6 సమోసాస్ తీసుకున్నాను. యూజువల్గా 8 తీసుకుంటాను నేను తినాలి అనుకుంటే. ఈరోజు మా మామయ్య గారికి మా వారికి తీసుకున్నాను అంతే. ఇప్పుడు పక్కనే సమోసాలకి కొంచెం తక్కువ డిస్టెన్స్లో మురమురాలు అవన్నీ ఉంటాయన్నమాట. హాయ్ చెప్పమని చెప్పాను మా వ్యూవర్స్కి, యూట్యూబ్ వ్యూవర్స్కి హాయ్ చెప్పమంటే ఆ అక్క చెప్పారనమాట హాయ్. ఇక్కడ నేను తినడానికి టైం పాస్గా తినడానికి ఇవి తీసుకున్నాను అనమాట. వీటి పేరు ఏమిటో నాకు తెలీదు, మీకు గనుక తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. ఇప్పుడు ఇంకా మళ్ళీ ఇంకా స్టార్ట్ అయింది జర్నీ. ఇప్పుడు నెక్స్ట్ ఏం తీసుకుంటున్నానో కూడా చూపిస్తున్నాను కదా. ఇది ఒక ప్యాకెట్ తీసుకుంటున్నాను, 10 రూపీస్ ఇది ప్యాకెట్. ఇది ఒక ప్యాకెట్ తీసేసుకొని మళ్ళీ జర్నీ స్టార్ట్ చేశాను. చూడండి, మీ ఏరియాలో కూడా ఇలానే పెడతారు కదా సంత, అన్ని కూరగాయలు దొరుకుతాయి. ఇప్పుడు ఈ ఆంటీ దగ్గర ఫ్లవర్స్ తీసుకుందాము. ఎవ్రీ థర్స్డే ఈమె దగ్గరే తీసుకుంటాను నేను, దేవుడి కోసం నేను పెట్టుకోవటం కోసం తీసుకున్నాను. 3 మూరలు తీసుకున్నాను. 2 మూరలేమో సాయిబాబాకి, ఒక మూర ఈ మల్లెల విరజాజులు, ఇవి విరజాజులేమో నా కోసం తీసుకున్నాను రేపు పెట్టుకుందామని. విడిపూలేమో పావు కిలో తీసుకున్నాను, రేపు పూజ కదా, అదే శుక్రవారం పూజ చేసుకుంటాను కదా, తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఫ్లవర్స్ తీసుకోవడం అయిపోయింది. మీకు హాయ్ చెప్పమన్నాను మా వ్యూవర్స్కి, హాయ్ చెప్పమంటే ఆంటీ హాయ్ చెప్పేశారు. కాకరకాయ నేను యూజువల్గా పులుసు మా ఇంట్లో తినరు, ఓన్లీ ఫ్రై చేయటం కోసమే, వేపుడు చేయటం కోసమే తీసుకుంటాను. మా హస్బెండ్కి వేపుడు అంటేనే ఇష్టం.
ఇవి ఒక ఎంతో 20 రూపీసో 30 రూపీసో అనుకుంటా తీసేసుకున్నాను. ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేశాను, అక్కర్లేని చెత్త మీరు కూడా చూడలేరు కదా, సో ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేసా. ఎక్కడైతే నేను కూరగాయలు తీసుకుంటానో అక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఈమె దగ్గర ఆకుకూరలు తీసుకుంటాను. అదే ఎక్కువ యూజువల్గా నేనైతే పాలకూర తీసుకుంటా, కొత్తిమీర అండ్ కరివేపాకు తీసుకుంటాను. ఈసారి పాలకూర ఒకటే తీసుకున్నా, కరివేపాకు ఉంది. ఇప్పుడు ఈ అన్న దగ్గర అరటిపండ్లు తీసుకుందాం. ప్రతి వారం ఈయన దగ్గరే తీసుకుంటాను. ఈయన దగ్గరే ఎందుకు తీసుకుంటాను అంటే పండ్లు బాగుంటాయి, నీట్గా ఉంటాయి అన్నమాట. అందులో ఒకటి శుక్రవారం రేపు అమ్మవారికి నైవేద్యంగా పెడతానన్నమాట. అందుకోసమే అరటి పండ్లు ఖచ్చితంగా తీసుకుంటాను. తీసేసుకున్నాను, అర డజన్ తీసుకున్నాను. మీకోసం హాయ్ చెప్పారు. ఈమె దగ్గర అయితే బెండకాయలు తీసుకుంటున్నాను, మంచిగా అనిపించాయి. 50 రూపాయలకు హాఫ్ కేజీ అనుకుంటా. అంటే అన్ని కూరగాయలు కదా, ప్రైసెస్ ఒక్కోసారి గుర్తుండవు కదా, ఒకటంటే గుర్తుపెట్టుకోవచ్చు. 50 రూపాయలు 60 రూపాయలు ఉంటాయండి హాఫ్ కేజీ బెండకాయలు ఎవ్రీ థర్స్డే. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. చిన్నగా ఉన్నాయి వేసి ఇవ్వమని చెప్పాను ఆమెని. ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. మీకోసం హాయ్ చెప్పమని చెప్తున్నాను. మంచిగా రెడ్ రెడ్గా ఉండే టమాటీలని తీసుకుంటున్నాను. 40 రూపీస్ అంట, 40 రూపీస్ అంట కేజీ. సో ఒక కేజీ టమాటీలను తీసేసుకొని వెళ్ళిపోదాము ఇక్కడ నుండి. టమాటీలు అయిపోయినాయిగా, తీసేసుకున్నాం కదా. ఇప్పుడు వంకాయ తీసుకున్నాను. రౌండ్ వంకాయలు అంటారు కదా, గుత్తి వంకాయలాగుంటాయి కదా, ఆ వంకాయల్ని ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. సోంపాపిడి ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. నాకైతే చాలా ఇష్టం. ఎవ్రీ థర్స్డే తీసుకుంటాను. ఒక 2 డబ్బీలు తీసుకున్నాను. 20 రూపీస్కి ఒకటి ఈచ్, 20 రూపీస్. సో 40 రూపీస్ పే చేసి 2 తీసుకున్నాను. చిన్నప్పుడు సోంపాపిడి పింక్ కలర్లో వచ్చేది కదా, ఆయనని హాయ్ చెప్పమంటే మొహమాట పడ్డారు. ఎందుకో మరి నేను కూడా వదిలేసాను, మనకెందుకులే అని. ఇప్పుడు అరటికాయలు తీసుకుంటున్నాను. ఈచ్ వన్ 10 రూపీస్ అంట. బా చిన్నగానే ఉన్నాయి, 10 రూపీస్కి ఒకటి అంట. ఏం చేస్తాం, తీసుకోవాలి. మా హస్బెండ్కి ఇష్టం అరటికాయ ఫ్రై అంటే, అందుకోసమే ఆయన కోసం అరటికాయలు 3 తీసుకున్నాను.
ఇక్కడ పక్కన చూడండి, రోలు, రోకలి బండలు అవన్నీ ఉన్నాయి. మూకుళ్ళు అవన్నీ దొరుకుతాయి కూడా మనకి ఇక్కడ సంతలో. పక్కన చూడండి రైట్లో వేడి వేడి బజ్జీలు. ఎవరికైనా తినాలనిపిస్తుంది కదా, నేనైతే తిననండి నిజంగా, ఎప్పుడూ తినలేదు. మామిడి పండ్లు తీసుకుందాము మనం. ఎవ్రీ థర్స్డే పండ్లు తీసుకుంటాను, ఏవైనా 3 రకాలు తీసుకుంటాను. ఈసారి అంటే వాటర్ మిలన్ లేదు, బాగా లేవు. ఒక దగ్గర ఉన్నాయి కానీ వాటర్ మిలన్ బాగలేవు. ఈసారి మామిడి పండ్లు 2 కేజీలు తీసుకుంటున్నాను. 2 కేజీస్ 2 కేజెస్ ఇవి మన కోసమే. దానిమ్మ పండ్లు కేజీలాగా అమ్ముతున్నారు కానీ ఎందుకు మంచిగా అనిపించలేదు, తీసుకోలేదు. అరటి పండ్లు, మామిడి పండ్లు తీసుకున్నాను. పోయినసారి తీసుకున్న దానిమ్మ పండ్లు ఒక 2 ఉన్నాయి, సరిపోతాయిలే అని ఈసారి దానిమ్మ పండ్లు తీసుకోలేదన్నమాట. అమ్మయ్య, పండ్లు తీసుకోవడం అయిపోయిందండి. ఒక 2 కేజీలు తీసుకున్నాము కదా. ఇక్కడ మనం బీరకాయలు తీసుకుందాం. ఒక హాఫ్ కేజీ తీసుకుంటున్నాను, లేతగా ఉన్నాయి ఎంచుకుంటున్నాను. 50 రూపీస్కి హాఫ్ కేజీ అంట, అయితే హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. 10 రూపాయల ప్యాకెట్స్ అవి ఇవి ఉంటాయండి బీరకాయలవి, కానీ అందులో పీచు కాయలు ఉంటాయి, బాగుండవు. 1 రూపాయి ఎక్కువైనా ఇలా మంచివి చూసి ఎంచుకొని తీసుకోవటం బెటరు. ఇప్పుడైతే కూరగాయలు తీసుకోవటం అయిపోయింది. నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఫ్రెండ్స్, మీ ఏరియాస్లో కూడా ప్రైసెస్ ఏ విధంగా ఉంటాయి కొంచెం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే అక్కడికి ఇక్కడికి డిఫరెన్సెస్ ఏంటి అనేది చూద్దామని. నేనైతే వాక్ చేస్తున్నది ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను, మీకు సుత్తి కదా, లెంతీ వీడియో చూడటం కూడా మీకు విసుకొస్తుంది, అందుకోసమే ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేశాను. ఇగో లిఫ్ట్ పక్కనే మా కార్ పార్కింగ్ ఉంది చూడండి. కార్ పార్కింగ్ చూసేశారు కదా, లిఫ్ట్ కూడా వచ్చేసింది, లోపలికి ఎక్కుదాము. ఇంతలో ఎవరో వచ్చారు, 4th ఫ్లోర్లో ఉండేవాళ్ళు. వాళ్ళని మీకు చూయించలేదులేండి, ఎందుకంటే వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళని మనం చూయించకూడదు కదా, అందుకే వాళ్ళని మీకు చూయించలేదు. వాళ్ళు ఉండేది 5th floor అనుకుంటా అండి. 4th నొక్కినారు, నాది 3rd నొక్కినారు వాళ్ళే. బట్ ఇదేంటి 4th వచ్చింది, నేను దిగుతానని వారు, వారు దిగుతారని నేను చూస్తున్నాను అనమాట. ఎవ్వరూ దిగలేదు. అయితే మళ్ళీ క్లిక్ చేశారు, 5th floor అంట వాళ్ళది. ఇప్పుడైతే 5th ఫ్లోర్లో వాళ్ళు దిగినారనమాట. ఇప్పుడు మనం 3rdకి వెళ్ళిపోదాము. 3rd floor మనది.
చూడండి, 3 థర్డ్ ఫ్లోర్ వచ్చేసింది. ఈ ఏరియాకి వచ్చిన కొత్తలో మేము మా హస్బెండ్ వెళ్ళేవారనమాట వెజిటబుల్స్కి. తను సంతలో తెచ్చేవారు కాదు, ఏదన్నా మార్కెట్కి వెళ్ళి తెచ్చేవారనమాట. అవి నాకు నచ్చేవి కాదు. అందుకోసమే పక్కన ఒక ఆంటీ వాళ్ళు ఉండేవాళ్ళు. ఆ ఆంటీ వాళ్ళతోనే వెళ్ళి మార్కెట్ ఎలా, అదే సంత ఎలా ఉంటుందో చూసుకొని తర్వాత నేనే ఒకదాన్ని వెళ్ళడం నేర్చుకున్నాను అనమాట. సరేనండి, మన ఇల్లు వచ్చేసింది, ఫ్లాట్. లోపలికి వెళ్ళిపోతున్నాను. మా హస్బెండ్ టీవీ చూస్తున్నారు. పక్కింటి అంకుల్ వాళ్ళు వచ్చారనుకుంటా, పిల్లల వాళ్ళు ఉంటారు కదా, ఆ పిల్లల తాతగారు, ఆ ఇద్దరు పిల్లలు ఉన్నారు. పిల్లలు అత్త ఎక్కడికి వెళ్ళావు అని అంటున్నారు. పట్టించుకోకుండా లోపలికి వచ్చేసి నా పని నేను కానించుకున్నాను. వెజిటబుల్స్ అన్నీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకొని కవర్స్తో పాటే స్టోర్ చేసుకుంటానన్నమాట. ఎవ్రీడే కుక్ చేసేటప్పుడు ఏం వండుతానో అదే కవర్ తీసేసుకుంటానన్నమాట. యూజువల్గా ఎవ్రీ థర్స్డే 800 to 900 అవుతాయన్నమాట. ఈరోజు 890నో ఏమో అయ్యాయండి ప్రైస్. వీటన్నిటికీ కలిపి, కూరగాయలకి, పండ్లకి అండ్ పూలకి అన్నిటికి కలిపి 890 అయ్యాయి. సమోసా చెప్పాను కదా మామయ్య గారికి, మా హస్బెండ్కి. నాకు తినాలనిపించలేదు ఈరోజు. నా పని నేను చేసేసుకున్నాను, మా హస్బెండ్ తన పని తను చేసేస్తున్నారు. దేవుడికి, సాయిబాబాకి పూలని వేసేశారు. సరే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇంతేనండి. నా వెజిటేబుల్ సంత టూరు మీకు చూపించాను కదా, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుస్తా.